సో ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉన్నింది కాబట్టి అదొక టెంపోలో ఉంది కదా అండ్ ఇంకొకటి ఆ సీక్వెన్స్ ఇంకో టెంపోలో ఉంది కాబట్టి ఐ ఫీల్ ఇది కలింగర్ సినిమా కాబట్టి ఒకటిసారి రెండుసారి మూడు సార్లు వస్తారు అండ్ ఆ రెండింటినీ డిఫరెంట్ లాస్ట్ మీటర్ నేను తీసుకున్నాను అనమాట ఓకే ఇది జపాన్లో ఎండ్ చేసేసి దెన్ వీ స్టార్ట్ డిఫరెంట్ ఎమోషన్ డిఫరెంట్ సీక్వెన్స్ అండ్ ఐ వాంటెడ్ ఎండ్ దట్ ఫీల్ అనమాట అందుకే రెండు డివైడ్ చేస్తాను నేనేం చేస్తానండి ఫ్యాన్స్ వాళ్ళు అభిమానాను నమస్తే గురుజీ అత్త వచ్చారు యాక్చువల్గా అది ఇద్దరు ఐడియా ఎలా ఉండిందంటే జానీ గన్ తీసుకొద్దామని ఉండి ఫస్ట్ నుంచి అంటే జానీ అన్న కలి కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి ఐ వాంటెడ్ గెటర్ అనమాట సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత వెన్ మీ సాటర్డే స్కోర్ చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు చూస్తే రమణ గోల్ గారు అనమాట మేము షాక్ నన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ బ్యాండ్స్ ఉన్నారు ఉన్నారనమాట రమణ గోగుల్ గారితో పాపం ఓజీ బ్యాండ్ టీషర్ట్ ఎంత వేసుకుని గుడి వేసుకొని కూర్చున్నారు దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నానమాట సో లెట్స్ గో జానీ నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు సో ఇట్ వాజ్ లైక్ ఇద్దరు ఐడియా సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా ఇట్ బికేమ్ మ్యాసివ్ ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఇక ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు ఏదో ఐ వాంటూ సంథింగ్ అనమాట సో అందుకని అలా వర్క్ అవుట్టింది సార్ అవును అవును సార్ అవును సార్ అంటే బేసిక్గా యూజువల్గా నా నాకు హ్యూమన్ అంటే ఇష్టం నా ఫస్ట్ సినిమా రన్ కూడా నాకు నాకు ఎక్కడ దొరకలేదు సార్ నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ ఓల్డ్ బిల్డింగ్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడో మిస్ అవుతూ ఉంటాను అన్నమాట ఈజ్ ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణంగా స్టాక్ పైన వెళ్ళిపోయాను సో అందుకని ఏదో ఒక టించే పెడదాం లాస్ట్ మీట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నచ్చింది బట్ ఓకేలే ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసా సార్ యా యా సార్ సార్ ఓకే అండి అదే సి బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేశాం సో ఇవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన వీ వాంటెడ్ సి అంటే ఫస్ట్ అయితే ఇంక ఇవాళ ఇవాళ రీ రిలీజ్ కాదు సార్ అది యాక్చువల్లీ నిన్న ప్రీమియర్స్ పడ్డం వల్ల రిలీజ్ ఇవ్వాలా నిన్న అర్థం కాలేదు సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకుని ఎలా చేద్దాం ఏంటి అనేది వీళ్ళు డిస్కస్ అవ్వండి సార్ అవునవును సార్ అవును సార్ అదే అలానే తీసుకోవాలి సార్ అదే ఎలా అన్నారు అలా సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉండి ఉంటే అక్కడే చెప్పేసేవాడిని సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్ ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో పక్కన పెడితే కళ్యాణ్ గారు ఈజ్ అ పీపుల్స్ లీడర్ ఈజ్ ఇన్ టు పాలిటిక్స్ అండ్ ఆల్ సో ఇట్ మైట్ బి ఎనీథింగ్ సో అది మనకు తెలియదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అవన్నీ

ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను కానీ సార్ ఇప్పుడు ఒక డైరెక్టర్గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలని కానీ మనకు ఒక క్లారిటీ ఉంది ఇన్ని డేస్ నా మైండ్లో ఉంది ఆ డేస్ నేను చెప్పలేను పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ తాల నీకు సార్ అన్నీ స్థానలే అన్నారు అనుకోండి మళ్ళీ ఇబ్బంది సో లేదా ఇప్పుడు లేదా అందరు చాలా పండిపోయారు చెడిపోయి మళ్ళీ పండుతున్నారు ఓకే సార్ యా యా ఇంకా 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 సినిమా రిలీజ్ ఇవాళ సుజిత్ దేవణ అది ఎప్పుడో ఫస్ట్ బాంబే స్కెడ్యూల్లోనే షూట్ చేశారు అప్పుడు ఆ ఎడిట్ లోనే తెలిసిపోయింది ఈ సీన్ థియేటర్ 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 లేస్తాయి సవాళ్ళు లేస్తాయి అని చెప్పాను సుజిత్ అవునా అవునా నేను వెళ్ళి మళ్ళీ చీలలు కూడా గంటగా ఉన్నాయి చూసుకోవాలా బ్రదర్ స్కేటర్ చేసేటప్పుడు అన్నానండి బాబు ఏంటిది స్పీటర్లు మొదలైపోతాయి మన ధ్యానం మొదలైపోతాయి అవునా స్పీకర్స్ ఏమైంది కొన్ని స్క్రీన్లు చిప్పేస్తున్నారు కదా సార్ కొంచెం మీ దగ్గర నుంచి మీ టీమ్ దగ్గర నుంచి అదే కళ్యాణ్ బాబు గారి దగ్గర నుంచి అలాంటి చేయకుండా ఉంటే ఇంకా మంచి రన్ వస్తుంది బెంగళూరు అంటే మాకు తెలిసి కొన్ని థియేటర్లు అయితే కింద క్లాసులు టికెట్లు ఇవ్వట్లేదు ఇష్యూ చేయట్లేదు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అదే క్రాకప్స్ కాల్చి స్క్రీన్లు చితున్నారని కొన్ని చోట్ల అయితే కింద క్లాసులు వస్తారు ఇవ్వట్లేదు టికెట్లు ఇవ్వట్లాంటి మన హీరో తక్కువ చేస్తాం మన వాళ్ళని మాట్లాడతారు కదా సార్ మీరు ఇలాగా అలాగా నిజంగా కూడా ఏం తెలుసు అలాంటి స్క్రీన్లు తింపడం అది కలిసి తారు కళ్యాణ్ గారు కూడా ఇక్కడే చెప్పరు చెప్పరు అలాంటి దాన్ని మనం కొంచెం అడ్రస్ చేసి అలా చేయొద్దు మీ వల్ల బ్యాడ్ టైమ్ వస్తుందని చెప్తే మీ దగ్గర నుంచి ఒక లెటర్ ఉన్న ఇస్తే ఫ్యాన్స్ కొంచెం లెటర్ ఇచ్చే లెటర్ ఇస్తే చాలా కొడితే నన్ను కొడతారు కదా నేనేం చేయాలి ఓకే ఓకే ఫ్యాన్స్ స్క్రీన్ స్క్రీన్లు చింపకండి థ్యాంక్ యూ ఆల్రెడీ గవర్నమెంట్ టికెట్ రేట్ పంచి పెంచుంది దాన్ని వందలు చేసిన దాన్ని ఆల్రెడీ 2 5 అని చెప్పిస్టో వచ్చినట్లుగా అమ్ముకున్నారు సో ప్రీమియర్స్ అనేవి కనీసం ఉపమే ఎక్కడ కాలేజ్ చేయలేదు సో దీని మీరు ఏమంటారు అది అసలు డిష్ నేను బేసిక్గా ఫస్ట్ డే ఆఫ్ షూట్ బాంబేలో చేసాము ఫస్ట్ డే స్టార్ట్ చేసిందే కన్మనీ సీన్స్లో చేసాము ఫస్ట్ డే ఆఫ్ షూట్ ఎందుకంటే ఎలా ప్లాన్ చేసుకుంటే స్కెడ్యూలు ఫస్ట్ సార్ ఒక చిన్న ఒక మూడ్లోకి వచ్చి రావడానికని జస్ట్ లీనో బృందామయం కోరియోగ్రాఫర్ వచ్చి వి థౌట్ విల్ హ్యావ్ ఎ కపుల్ ఆఫ్ మౌంటైన్స్ షూట్ చేశాను అనమాట అండ్ ఆయన లాస్ట్కి వచ్చి అంటే ఆ రోజు ఈవినింగ్ డిస్కషన్లో ఇది గ్యాంగ్స్టర్ సినిమా కదా లవ్ డ్రామా ఇదంతా డిస్కషన్ ఉంది సరే రేపు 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 రండి అన్న అని రేపు రండి సార్ అని ద ఫస్ట్ సెకండ్ డే షార్ట్ ఈస్ ఆ బాంబే గేట్లో లెగ్ పెట్టగానే వాటర్ షాట్ ఉంది కదా అదే సెకండ్ డే షూట్ చేస్తాం అదే రోజు వెంటనే వెళ్ళిపోయి ఫస్ట్ హాఫ్లో ఒక గణపతి లాజ్ ఒకటి ఉంటుంది అన్నమాట సీక్వెన్స్ అది షూట్ చేస్తాం థర్డ్ డేకి వన్ డే షూట్ చేస్తాం అంతే మొత్తం సో త్రీ డేస్లో ఫస్ట్ హాఫ్ పోలీస్ స్టేషన్ సెకండ్ హాఫ్ పోలీస్ స్టేషన్ విత్ మోంటైజర్స్ షూట్ చేస్తాను అనమాట సో ఓన్లీ వన్ డే షూట్ చేస్తాం ఒక వైబ్లో ఉంది ఆయన మార్నింగ్ వచ్చేసారు అటు అక్కని ఈవినింగ్కింగ్ అది అది మన సీక్రెట్ రెసిపీ అనమాట అడిసి ఫస్ట్ థింగ్ ఏంటంటే అది ఒక ఈక్వేషన్ అంటే నాకు ఒకసారి ఆయనతో కలిసి మాట్లాడి ఏంటి ఎక్స్ప్లెయిన్ చేసి ఓకే వీడు వీడు ఉండడు వీడికి ఏం కాలో అలా ఫిక్స్ అయిపోయాయ సరే తీసుకొని తెచ్చుకొని మనం మనకు కావాల్సింది మనము ఎందుకంటే రేపు పొద్దున రిలీజ్ అయిన తర్వాత అంటారు కదా సో మనకు ఏం కావాలో ఫస్ట్ మనం తీసుకుంటే ఇదంటే వైబండి ఇప్పుడు బేసికల్గా ఇప్పుడు నేను ఆ రోజు జానీ బ్యాండ్ ఎందుకు వేసుకున్నాను అంటే అది వైపు అంత వేసుకున్నాము అని వెళ్ళలేదు నేనేమి కళ్యాణ్ గారు ఆ రోజు దానికి రీజన్ కూడా అన్ననే సార్ కట్టన పట్టుకోవాలి పైకి రావాలి అంటే అసలు ఏంటి అసలు ఎలా అసలు ఇవన్నీ అవుతాయా అనుకున్నాం బట్ సార్ ఏంటంటే సి నాకు నాకు అర్థం ఏంటంటే కళ్యాణ్ గారితో ఆయనకు నచ్చాలి సి సంథింగ్ ఏదో ఒక విషయం ఆయనకి ఎక్కాలి మనము మన కన్వెక్షన్ ఆయనకి నచ్చితే ఆయన ఈ డూ ఎనీథింగ్ చేస్తే ఆ డిస్కషన్ జరగాలి ఆ కన్వెక్షన్ కుదరాలి ఇంకా మీరు చూసారు కదా అర వర్షం పడినా కూడా ఇంకా అది అదే పెద్ద ట్రైలర్ మాకు యాక్చువల్గా ఆ రోజు అది అండి తర్వాత అది టైం ఉంది యాక్చువల్గా అది అదే మీరు యాక్చువల్లీ లేట్ వచ్చారు ఫస్ట్ క్వశ్చన్ అదే సో యా అదే అండి సో ఇప్పుడే వచ్చారు కాబట్టి అది ఇంకా వన్ వీక్ మా యాక్చువల్గా ఒకసారి ఇంకా కొంచెం సినిమా డైజెస్ట్ అయిన తర్వాత వీళ్ళు డిసైడ్ అని అది ఇప్పుడేమి అదే ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ అయితే ఓజీ గురించి మారదామండి ఓజీ తర్వాత వీళ్ళు

అంటే అదే సార్ ఏ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే ఈ సినిమా జెన్యున్గా వైలెన్స్ పెంచాలనే ఇంటెన్షన్ ఏం లేదు మనకి ఇది ఒక జె జెన్యున్గా జరిగే ఒక గ్యాంగ్స్టర్ బోల్డ్ డ్రామా నైంటీ త్రీలో బాంబ్లాస్ బ్యాక్డ్రాప్లో ఉండేది కాబట్టి సో ఐ ఫీల్ జస్ట్ క్యారెక్టర్ అంతే మన ఇంటెన్షనల్గా కూడా ఎక్కడ కూడా వి రెస్పెక్ట్ సెన్సార్ కూడా హ్యాడ్ వి డిట్ కట్స్ మేము బ్లర్ చేసాం సో నెవర్ ఎన్ ఇంటెన్షనల్ థింగ్ అండి యాక్చువల్లీ ఓకే సార్ ఓకే యా యా లాస్ట్ అండి ఓకే లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ యా చెప్పండి అంటే అండి ఇది ఫస్ట్ కాబట్టి ఐ డోంట్ థింక్ దాని గురించి మనం అంత వరీవాల్సిన అవసరం లేదు సీయస్ ద స్టోరీ సింపులే ద గానే స్టోరీ సింపుల్గా తీసుకున్నాము ఇట్ ఆల్ ఇట్స్ ఆల్ ద నేరేటివ్ అండి మన ఏ ఏ స్టోరీ తీసుకున్నా ఇట్స్ ఆల్వేస్ ద సింపుల్ స్టోరీ ఓన్లీ హవీ ఇట్ ద స్క్రీన్ ప్లే ఇదే కదా మేజర్గా దీని గురించి వీళ్ళ ఆల్సో టాక్ అండి లైక్ నేను ఎందుకు అలా చూస్ చేస్తున్నాం ఏంటి అనేది సో ఐ విల్ ష్యూర్లీ టాక్ ఇట్ ఓకే ఓకే అండి థ్యాంక్స్ ఫార్డ్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ